సమస్యను గుర్తించడం, దానిని పరిష్కరించడంతో సగం విజయం సాధించినట్లే. చిన్న విషయాలు మనస్సును విశ్వసిస్తాయి, పెద్ద విషయాలు హృదయాన్ని విశ్వసిస్తాయి. ఇతర వ్యక్తులు ఏమనుకుంటున్నారో శ్రద్ధ వహించండి, లేకపోతే మీరు ఎల్లప్పుడూ వారి ఖైదీగా ఉంటారు. కొందరు శత్రువులు స్నేహితుల్లా కనిపిస్తారు. మీ మనశ్శాంతి కోసం ప్రతిదీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవద్దు. ప్రజలు మీపై రాళ్లు విసురుతారు, వాటిని వెనక్కి విసిరేయకండి, వాటన్నింటినీ సేకరించి సామ్రాజ్యాన్ని నిర్మించాలి. మీరు మీ కదలికలను వాటిని చేసే ముందే ఎప్పుడూ ప్రకటించకండి. జీవితంలో కొన్నిసార్లు బాధ కలిగించినప్పటికీ దృఢంగా ఉండండి, నవ్వండి. అతిపెద్ద కమ్యూనికేషన్ సమస్య ఏమిటంటే మనం అర్థం చేసుకోవడానికి వినడం లేదు, ప్రత్యుత్తరం ఇవ్వటానికి మాత్రమే వింటాము. చెడు వైఖరి ఫ్లాట్ టైర్ అనగా గాలి తీసిన టైర్ లాంటిది. దాన్ని మార్చే వరకు మీరు ఎక్కడికి వెళ్ళలేరు. మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోండి, మీ తప్పులను మాత్రమే చూసేవారి మాట వినవద్దు. ఎవరైనా మిమ్మల్ని విశ్వసిస్తే వారిని అంధులుగా నిరూపించవద్దు. మీ జీవితంలో మీరు ఎవరిని కలవాలో కాలమే నిర్ణయిస్తుంది. మీ జీవితంలో మీకు ఎవరు కావాలో హృదయం నిర్ణయిస్తుంది. మీ జీవితంలో ఎవరు ఉండాలో మీ ప్రవర్తన నిర్ణయిస్తుంది. జీవితం చిన్నది, ఎల్లప్పుడూ ఆనందాన్ని ఎంచుకోండి. ఎప్పుడైనా సరే మీకు మనశ్శాంతి ఉన్న చోటికి వెళ్ళండి. మీ సమస్య డబ్బు అయితే దానికి పరిష్కారం పని, సంబంధాలు, అనుబంధం, అంచనాలు ఎల్లప్పుడూ బాధిస్తాయి. మొత్తం మెట్లదారి మీద కాకుండా మీ ముందున్న మెట్టుపై దృష్టి పెట్టండి. మీ కోసం శ్రద్ధ వహించే వ్యక్తిని ఎప్పుడూ విస్మరించవద్దు, ఎందుకంటే ఏదో ఒక రోజు మీరు రాళ్లను సేకరిస్తున్నప్పుడు వజ్రాన్ని పోగొట్టుకున్నారని గ్రహిస్తారు. వైఫల్యాలు జీవితంలో భాగం. మీరు విఫలం కాకపోతే మీరు నేర్చుకోరు, మీరు నేర్చుకోకపోతే మీరు ఎప్పటికీ మారరు. విధేయతతో ఉండండి, కానీ తెలివి తక్కువవారుగా కాదు. దేవుడు మీ కోసం పెద్ద పెద్ద ప్రణాళికలు కలిగి ఉన్నాడు, మీరు నమ్మాలి. అసలు నేను ఎవరు అనేదాన్ని మీరు మర్చిపోకండి. మీరు ఎల్లప్పుడూ మంచి రోజును మాత్రమే కలిగి ఉండలేరు, కానీ మీరు ఎల్లప్పుడూ మంచి వైఖరితో చెడు రోజును ఎదుర్కోవచ్చు. సాన్నిహిత్యం యొక్క నిజమైన అర్థాన్ని దూరం మీకు తెలియజేస్తుంది. షవర్ నుండి వచ్చే వేడినీటి జల్లు, శుభ్రమైన దుప్పట్లను, సుదీర్ఘ నిద్ర యొక్క శక్తిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకండి. కొన్ని మంచి పదాలు ఒక వ్యక్తికి మీరు అనుకున్నదానికంటే ఎక్కువగా సహాయపడతాయి. వైఫల్యం మిత్రుడు, శత్రువు కాదు. ఎవరూ చూడనప్పుడు కూడా చిత్తశుద్ధి సరైన పని చేస్తుంది. మీరు లేనప్పుడు మీ పేరును రక్షించే వ్యక్తులతో కలిసి ఉండండి. ఇతరులు చెప్పేది కాకుండా మీ హృదయం మీకు చెప్పేదానిని మాత్రమే నమ్మండి. ఇతరుల గురించి మాట్లాడే వారి టేబుల్ వద్ద కూర్చోవద్దు, ఎందుకంటే మీరు లేచినప్పుడు మీరే వారి తదుపరి అంశం కాబట్టి. మిమ్మల్ని మీరు విశ్వసిస్తే విషయాలు సాధ్యమే. మీరు వెనుకకు వెళ్లి ప్రారంభాన్ని మార్చలేరు, కానీ మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ నుంచి ప్రారంభించి ముగింపును మార్చవచ్చు. నిజమైనది చాలా అరుదు, నకిలీ అనేది ప్రతిచోటా ఉంటుంది. నా చుట్టూ ఉన్న అగ్ని కంటే నా లోపల ఉన్న నిప్పు ప్రకాశవంతంగా కాలిపోవడం వల్ల నేను బతికిపోయాను. మీరు నొప్పి, బాధని అనుభవిస్తే మీరు జీవించి ఉంటారు. మీరు ఇతరుల బాధను అనుభవిస్తే మీరే నిజమైన మానవుడుగా జీవిస్తారు. బలమైన పురుషులు ఒంటరిగా కనిపిస్తారు, బలహీనమైన పురుషులు ఎల్లప్పుడూ గుంపులో ఉంటారు. విశ్రాంతి తీసుకోండి, శక్తిని పెంచుకోండి, మునుపటి కంటే బలంగా తిరిగి రండి. నన్ను నమ్మండి, మీ త్యాగం, నిశ్శబ్ద రోదనలు, కష్టాలన్నీ ఏదో ఒక రోజు ఫలిస్తాయి. ప్రతిరోజుకి కృతజ్ఞతలు, ఒక కొత్త అవకాశం పొందడానికి. సరైన సమయం కోసం వేచి ఉండటం మానేయండి, ఎందుకంటే సమయం మీకోసం వేచి ఉండదు. ప్రైవేట్గా ఉండండి, ఒంటరిగా ఉండండి, నిశ్శబ్దంగా ఎదుగుతూ ఉండండి. మీరు ఇతరులకు ఎంత స్వేచ్ఛను ఇస్తున్నారో అదే ప్రేమ, సహనం, తాదాత్మ్యతలకు మీరు అర్హులని ఒక రోజు మీరు నమ్ముతారని నేను ఆశిస్తున్నాను. చరిత్ర అంటే కొత్త వ్యక్తులు పాత తప్పులు చేయడం మాత్రమే. ఒక తెలివైన వ్యక్తి మరొక వ్యక్తిని విస్మరించడం ద్వారా, తనను తాను మరింత విజయవంతం చేసుకోవడం ద్వారా తన అవమానానికి ప్రతిస్పందిస్తాడు. శక్తివంతంగా విజయవంతమైన వ్యక్తి కోరిక యొక్క కల్పనలను వాస్తవికతగా మార్చడంలో విజయం సాధిస్తాడు. ఒక స్త్రీ పురుషుడిని మృదువుగా చేయాలి, కానీ బలహీనపరచకూడదు. సిగ్గు లేకపోవడమే మూర్ఖత్వానికి మొదటి సూచన.